తాగుబోతుల అరాచకాలకు అంతే లేదా? మందు కొట్టి ఆ మైకంలో హత్యలు చేసేస్తారా? రోడ్డు మీద అడ్డగోలుగా డ్రైవింగ్ చేస్తారా? మందు కొట్టే ముందు, ఆ పై డ్రైవింగ్ చేసే ముందు ఏం జరుగుతుందన్న స్పృహ అసలు ఉండదా? యాక్సిడెంటుల్లో పిల్లలు చనిపోతున్నా, ఇలాంటి ఘటనలు వరుసగా జరుగుతున్నా కనికరం కానీ భయం కానీ ఉండదా? హైదరాబాద్లో తాగుబోతులు మరొక బాలుణ్ణి హత్య చేశారు. Breaking News చూస్తున్నాం. ఒక విషాదకర వార్తకు సంబంధించి హైదరాబాద్లో ఒక తాగుబోతు అరాచకం ఇది. మద్యం తాగి రాంగ్ రూట్లో కారు నడిపాడు. మన రైట్ సైడ్ బాక్స్లో చూస్తున్న ఈ శ్రీనాథ్ అనే ప్రబుద్ధుడు టూ వీలర్ని ఢీకొట్టింది ఈ కారు. దీంతో 7 ఏళ్ల బాలుడు మరణించాడు. హాస్పిటల్కు తరలించేలోపే ప్రాణాలు కోల్పోయాడు ఆ బాలుడు. గోల్కొండ ఇబ్రహీంబాగ్లో ప్రమాదం జరిగింది. ప్రమాదంపై పోలీసుల దర్యాప్తు కొనసాగుతోంది. స్క్రీన్లో రైట్ సైడ్ మనం చూస్తున్నాం శ్రీనాథ్ అనే వ్యక్తి తను మద్యం తాగి కారు నడిపాడు. అలా నడిపి ఒకరి మరణానికి కారణమయ్యాడు. హైదరాబాద్లోనే జరిగింది ఈ అరాచకం కూడా. మద్యం తాగి రాంగ్ రూట్లో కారు నడిపాడు శ్రీనాథ్ అనే వ్యక్తి. టూ వీలర్ని ఢీకొట్టింది ఆ కారు. ఆ టూ వీలర్ని మనం చూస్తున్నాం. దీంతో 7 ఏళ్ల బాలుడు మరణించాడు. వెంటనే హాస్పిటల్కి తరలించే ప్రయత్నం చేశారు. కానీ హాస్పిటల్కి తరలించే లోపే ప్రాణాలు కోల్పోయాడు ఆ బాలుడు. హైదరాబాద్ గోల్కొండ ఇబ్రహీంబాగ్లో ప్రమాదం జరిగింది. ఇలాంటి ఘటనలు వరుసగా జరుగుతున్నా ఇంకా ఇలా హత్యలు అనాలి వీటిని, ఇలా చేస్తూనే ఉన్నారు ఈ తాగుబోతులు. వాటికి మరింత సమాచారం కరస్పాండెంట్ జ్యోతి అందిస్తారు. జ్యోతి, అసలు ఏం జరిగింది? శ్రీనాథ్ ప్రస్తుతం ఎక్కడున్నాడు?
ఎస్ పృథ్వీ, ఒక విషాదకరమైన ఘటన అని చెప్పుకోవచ్చు. ఆ తండ్రి బాలాజీతో పాటు కొడుకు సూర్య ఇద్దరు కూడా వైఎస్ఆర్ కాలనీ నుంచి ప్రయాణిస్తున్నటువంటి సమయంలో ఒక్కసారిగా వాళ్ళిద్దరు కూడా టూ వీలర్ మీద వెళ్తూ ఉన్నారు. ఒక్కసారిగా ఆ వెనక నుంచి ఒక కారు వచ్చి ఢీకొట్టింది. కారులో శ్రీనాథ్ అనే ఒక యువకుడు, అతను డిగ్రీ చదువుతూ ఉన్నాడు. అతను సన్ సిటీ నుంచి ఇబ్రహీం బాగ్ వస్తున్నటువంటి సమయంలో అతివేగంగా వచ్చి మద్యం మత్తులో ఆ టూ వీలర్ ని ఢీకొట్టడం జరిగింది. దీంతో సూర్య అక్కడికక్కడే మృతి చెందాడు. తండ్రికి కూడా తీవ్ర గాయాలైనట్టుగా తెలుస్తుంది. వాళ్ళిద్దరిని హాస్పిటల్ కి తరలించారు. ఈ నేపథ్యంలో సూర్య చనిపోయినట్లుగా కూడా ఒకవైపు వైద్యులు ధృవీకరించారు. ప్రధానంగా శ్రీనాథ్ ఎవరైతే 22 సంవత్సరాల వయసు ఉన్నటువంటి ఆ యువకుడిని ప్రస్తుతం పోలీసులు మాత్రం అదుపులోకి తీసుకున్నారు. అతను డ్రంకన్ కండిషన్ లో ఉన్నట్టుగా ఒకవైపు పోలీసులు కూడా చెప్తూ ఉన్నారు. ఇక బ్రీత్ అనలైజర్ టెస్టులకు సంబంధించి ట్రాఫిక్ వాళ్ళ దగ్గరికి పంపించి పూర్తి స్థాయిలో కూడా అసలు ఎన్ని పాయింట్స్ వచ్చింది అనే దాని గురించి కూడా క్లారిటీ అయితే రావాలి. కానీ అతను డ్రంకన్ కండిషన్ లో ఉన్నాడు అనేది మాత్రం పోలీసులు చెప్తున్నటువంటి వర్షన్. అయితే శ్రీనాథ్ sun city నుంచి ఇబ్రహీం బాగ్ వస్తున్నటువంటి సమయంలో అతివేగము, అంతేకాకుండా మద్యం మత్తులో ప్రయాణిస్తూ టూ వీలర్ ఢీకొట్టడంతోనే ఈ యొక్క ప్రమాదం జరిగింది.
Okay
గతంలో కూడా మనం చూసాము. ఇప్పటికీ కూడా పంజాగుట్ట ఇన్సిడెంట్, ఈ యొక్క ఇన్సిడెంట్ జరిగినప్పుడల్లా కూడా దాన్ని మనం highlight చేసుకుంటూనే వచ్చాము.
okay
ఈ క్రమంలో ఈ ఇన్సిడెంట్ జరగడంతో కూడా ఒకవైపు కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నటువంటి పరిస్థితి.
right
కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
right Jyothi.